తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ Anantha Lakshmi గారు ఉన్నారు. అమ్మతో మనం మాట్లాడదాం. నమస్తే అమ్మా.
నమస్తే తల్లి.
అమ్మ, మామూలుగా అయితే జన్మదినం అనేది ఒక్కసారే ఉంటుంది, కానీ హనుమంతుల వారికి ఏంటమ్మా రెండుసార్లు చేయడం జరుగుతుంది. అసలు మన దగ్గర చైత్ర మాసంలో చేస్తారు, అలానే వైశాఖ మాసంలో కూడా ఉంది. అది తెలియచేయండి అమ్మా.
అమ్మ, మనం కూడా రెండు చేసుకుంటామమ్మా. తిథుల ప్రకారం ఒకటి చేసుకుంటున్నాం, తేదీల ప్రకారం ఒకటి చేసుకుంటున్నాం. ఇది అది కాదు, హనుమంతుడిది అది కాదు. నిజానికి హనుమంతుడి జీవితానికి సంబంధించినటువంటి విశేషాలన్నీ మనకి ప్రమాణంగా ఉండేది పరాశర సంహిత. పరాశర సంహితలో హనుమంతుడు వైశాఖ బహుళ దశమి మందవారం అంటే శనివారం నాడు పుట్టినట్టుగా చెప్పబడింది. అర్థమైంది కదా?
అర్థమైంది.
వైశాఖ బహుళ దశమి అంటే కృష్ణపక్షం, పూర్ణిమ అయిన తర్వాత వచ్చేటటువంటి దశమి నాడు శనివారం నాడు ఆయన ఆవిర్భవించాడు అని చెప్తారు. అది పరాశర సంహిత ప్రామాణికం. కానీ మనకి ఉత్తర దేశంలో చైత్ర పూర్ణిమ హనుమత్ జయంతిగా చేసుకుంటూ ఉంటారు.
అవునమ్మా, ఇక్కడ కూడా అదే విధంగా చేస్తారు కదమ్మా, అది తెలియక
చాలా చేయడం మొదలుపెట్టారు. మొదట్లో చేసేవారు కాదు.
ఆహా.
రాను రాను ఉత్తర దేశ ప్రభావం వల్ల చేస్తూ మొత్తానికి విషయం ఏమిటని లోపలగా చూసినట్టయితే హనుమద్ విజయోత్సవం అన్న పేరుతో చేస్తున్నారు. మీరు గమనించారో లేదో.
అంటే విజయోత్సవం అంటే ఏంటమ్మా? ఆ రోజు ప్రత్యేకించి
హనుమంతుడికి నీ వల్ల కదా మాకింత జరిగింది అని రాముడు ఆయన్ని మెచ్చుకున్నటువంటి రోజు అన్నమాట. చైత్రమాసంలో తిరిగి వచ్చిన తర్వాత నవమి నాడు ఈయనకి పట్టాభిషేకం ముహూర్తం పెడితే ఆ రోజు కదా పట్టభంగం అయ్యి అరణ్యవాసానికి వెళ్ళాడు. మళ్ళీ వచ్చేటప్పటికి ఆ రోజుకు తిరిగి రాకపోతే నేను ప్రాయోపవేశం చేస్తానంటే హుటాహుటిన బయలుదేరి రాముడు వచ్చాడు. నవమి కల్లా తిరిగి వచ్చాక పట్టాభిషేకం ఆ తర్వాత చేయడం జరిగింది. ఈ పట్టాభిషేకం అయిన తర్వాత ఒక్కొక్కళ్ళని అందరూ ఒక్కొక్కళ్ళని రాముడు సన్మానించటం మొదలుపెట్టాడు. అలా సన్మానించిన దాంట్లో చిట్ట చివరికి అందరికన్నా నీకు ఎవరు ఇష్టమైనటువంటి వాళ్ళు చెప్పు, వాళ్ళకి ఇవ్వు హారం అని చెప్పి రాముడు ఒక ముత్యాల దండనిస్తే సీతాదేవి ఒక్కసారి ఆలోచించి హనుమకిచ్చింది. అంటే అందరికన్నా తనని ఉద్ధరించినటువంటి వాడు హనుమ అన్న ఉద్దేశంతో రాముడు కూడా అంతే, అందరికీ అన్ని రకాలైనటువంటి సన్మానాలు బహుమానాలు ఇచ్చి హనుమని మాత్రం నేనే నేను నీకు ఏమిచ్చినా సరిపోదు అని చెప్పి కౌగిలించుకుంటాడు.
అవునమ్మా.
అలా హనుమంతుణ్ణి గౌరవించిన రోజు అని కొంతమంది చెప్తారు.
విజయోత్సవం.
ఈ విజయోత్సవంగా ఇలా రకరకాలుగా ఈ రోజును చేసుకుంటారు. ఏదో వంకన హనుమంతుణ్ణి పూజించుకోవడం మంచిదే కదమ్మా, అది సంగతి.
అంతే కదమ్మా. ఇప్పుడు వైశాఖ మాసంలో వచ్చే ఆంజనేయ స్వామి గురించి అంటే జన్మదినం, అది ఆ రోజు పుట్టినట్టేనమ్మా?
అది మనకి పరాశర సంహితలో స్పష్టంగా ఉందమ్మా. అది ఆ వైశాఖ బహుళ అంటే పౌర్ణమి వెళ్ళాక కృష్ణపక్షంలో ఉండే దశమి నాడు పూర్వాభాద్ర నక్షత్రంలో హనుమ ఆవిర్భవించాడు అని చెప్తారు. అదే తప్పనిసరిగా అక్కడే అందులో ఉన్నది, దాన్ని మనం ప్రమాణంగా తీసుకుంటూ ఉంటాం. కానీ ఇక్కడ ఈ మధ్యకాలంలో ఇట్లా చేస్తున్నారు, చేసి దీన్ని మళ్ళీ హనుమద్ విజయోత్సవంగా మళ్ళీ తర్వాత చెప్తున్నారు.
కానీ మెయిన్ అయితే మనకి వైశాఖంలో వచ్చింది అంటే అమ్మ, ఇప్పుడు సీతమ్మ వారు ఆంజనేయ స్వామికి ఒక ముత్యాల హారం ఇస్తే దాన్ని ఇలా కొరికి ఇలా చేశారంటారు కదమ్మా, అసలు ఎందుకు అలా?
వైశాఖ మాసమే. ఇది కూడా కల్పనమ్మ. హనుమంతుడు ఎంత రామభక్తుడో చెప్పాలి అన్న ఉద్దేశంతో. అంటే ఇందులో రామనామం దొరుకుతుందా అని ప్రతిముత్యం కొరికాట.
ఆహా!
ఎందుకు దొరుకుతుందమ్మా? అంత తెలివి తక్కువవాడా?
అవును. హ్మ్.
బుద్ధిమతాం వరిష్ఠ అని కదా హనుమంతుడి గురించి చెప్తారు.
అవును.
అంత బుద్ధిమంతుడు ముత్యాల్లో రామనామం ఉంటుందని కొరుకుతాడా? ఏదో కల్పన ఆయనకున్న భక్తిని గురించి చూపించటానికి. అయితే ఏదన్నా పండిస్తే పండులో రాముడు రామనామం ఉందా అని చెప్పి కొరికి చూస్తాడా?
హ్మ్.
ఇట్లా కాదు. ఆయనకి హనుమంతుడికి వీటన్నిటికన్నా కూడా ఆ ముత్యాలు రత్నాలు మొదలైనటువంటి వాటికన్నా కూడా రాముడంటే ఇష్టం, రాముడిని అన్వేషిస్తూ ఉంటాడు అన్న భావన తెలియచెప్పడానికే తప్ప వేరే కాదమ్మా.
హ్మ్.
అంతే, ఇది కల్పన.
అంతే ఇంకా కల్పన అంటారు.
హనుమంతుడికున్న భక్తికి సంబంధించి ఎన్నో కల్పనలు ఉన్నాయి.
హ్మ్. వచ్చిన
ఇలా గుండె చీలిస్తే అక్కడ సీతారామ లక్ష్మణులు ఉన్నట్టు.
రాముల వారు, సీతారాముల వారు. హ్మ్.
ఎందుకని చీల్చుకుని చూపించాలా?
హ్మ్.
చీల్చుకుని చూపిస్తే బొమ్మ మనకు కనపడుతుందా? ఆయనకు కనపడుతుంది తాను లోపు చూపులో గనక చూసినట్టయితే.
హ్మ్.
అంతే. ఇట్లాంటివి భక్తిని కొద్దిగా భక్తిని కొద్దిగా అలా సింబాలిక్గా చూపించడానికి చెప్పేటటువంటి కథలు.
కల్పితాలంటారమ్మా. హ్మ్. అమ్మ, ఇప్పుడు హనుమంతులు వారు పుట్టగానే సూర్యుని దగ్గరికి వెళ్ళి అది పండు అనుకొని అలా వెళ్ళారంటమ్మా. అసలు ఎందుకంటారు అలా?
అది హనుమంతుడి యొక్క శక్తిని నిరూపించేటటువంటి తెలియజెప్పేటటువంటి ఇతివృత్తం అమ్మ.
హ్మ్.
పుట్టంగానే అలా ఆకలేసిందట.
హ్మ్.
ఎదురుగా ఉదయిస్తున్న సూర్యుడు కనపడ్డాడు.
ఎర్రగా కనిపించేసరికి.
కనపడంగానే ఆ పండు తిందాం అనుకుని బయలుదేరాడు.
హ్మ్.
తీరా అక్కడికి వెళ్తూ ఉంటే ఆ రోజు పుట్టంగానే కదా, పుట్టిన తర్వాత పుట్టిన తర్వాత అలా బయలుదేరి వెడితే ఈయన దశమి నాడు పుట్టాడు.
హ్మ్. హ్మ్.
మూడు రోజులైంది. అమావాస్య నాడు పండు తినడానికి వెళ్ళాడు. వాళ్ళమ్మ కాస్త బయటికి వెళ్ళిందో ఏమో పండు తేవాడు.
హ్మ్.
వెళ్ళి వెళ్ళేటప్పటికీ ఆ రోజు అమావాస్య సూర్యగ్రహణం.
హ్మ్.
అక్కడ రాహు ఉన్నాడు. ఉండి వెంటనే ఇంద్రుడి మీద కోపం వచ్చింది తనకి. నాకు నువ్వు ప్రతి అమావా గ్రహణం ఉన్న సమయంలో నాకు ఆహారంగా ఇచ్చావు కదా సూర్యుణ్ణి, మళ్ళీ ఇంకెవరికి ఇచ్చావు నువ్వు అని ఇంద్రుడితో దెబ్బలాడడానికి వెళ్ళాడు రాహు.
హ్మ్. హ్మ్.
రాహు అలా వెళ్ళంగానే వెంటనే ఇంద్రుడు బయలుదేరి వచ్చాడు.
హ్మ్.
ఇదేమిటి, వీడెవడు, నువ్వు రాహువుని అడ్డు అడ్డుకున్నాడు అని. హనుమంతుడు అప్పుడు అక్కడి నుంచి వీడి మీదకి వచ్చేసాడు, ఇంద్రుడి మీదకి వచ్చాడు. ఇంద్రుడి మీదకి కాదు, ఇంద్రుడు ఎక్కిన ఐరావతం మీదకి వచ్చాడు.
హ్మ్.
అంత దూరం పోయి పండు తినడం కన్నా సూర్యుడి కన్నా రాహు బాగున్నాడు, రాహు కన్నా ఐరావతం ఇంకా బాగుంది, దగ్గరగా ఉంది.
హ్మ్. హ్మ్.
ఇది ఐరావతాన్ని తిందామని వెళ్ళేటప్పటికి ఇంద్రుడి కోపం వచ్చి వజ్రాయుధం వేశాడు.
హ్మ్.
ఆ వజ్రాయుధానికి ఈయన దవడ పేలిపోయింది, పేలిపోయి మూర్ఛపోయాడు.
హ్మ్.
అంత బలం కలిగినటువంటి వాడు మూర్ఛపోయేటప్పటికి తన కొడుక్కి ఇంత కష్టం కలిగిందని వాయుదేవుడు తన కొడుకుని తీసుకుని ఒక గుహలో బంధించి కూర్చున్నాడు.
హ్మ్.
వాయువు లేకపోయేటప్పటికి అందరికీ కీళ్లు పనిచేయడం మానేశాయి. అందరూ వచ్చి ప్రార్థిస్తే బ్రహ్మగారు వచ్చి ప్రార్థించిన తర్వాత వాయుదేవుడు తన కోపాన్ని తగ్గించుకున్నాడు. బ్రహ్మ అందరికీ చెప్పాడు, మీరందరూ వరాలు ఇవ్వండి బిడ్డకని.
హ్మ్.
బ్రహ్మగారేమో అతనికి బ్రహ్మాస్త్రం అతడి మీద పనిచెయ్యదు అని, అతనికి చిరంజీవత్వం ఉంటుందని ఇచ్చాడు.
బరువు. హ్మ్.
అందరూ ఆయుధాలు ఇచ్చారండి, ఆయుధాలు ఇచ్చారు, వరాలు ఇచ్చారు.
హ్మ్.
అందువల్ల అతనికి సుఖమే కలిగింది. అంత బలం కలిగిన వాడు. సూర్యుడు ఏం చేశాడంటే, ఈ పిల్లవాడు చదువుకునే వయసు వచ్చిన తర్వాత నేను నీకు చదువు నేర్పిస్తా అన్నాడు.
హ్మ్.
ఇప్పుడు అప్పుడే పుట్టాడు కదా, ఐదేళ్ళు వచ్చిన తర్వాత ఉపనయనం చేసి చదువు నేర్పించడానికి పంపిస్తే సూర్యుడికి ఎదురుగా నిలబడి సూర్యుడితో పాటు కదులుతూ చదువు నేర్చుకున్నాడు హనుమంతుడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు సూర్యుడు ఇలా పెడుతున్నాడమ్మా, సూర్యుడికి ఎదురు నిలబడ్డవాడు ఎట్లా వెళ్ళాలి? వెనక్కి అడిగేయాలి.
అవును.
సూర్యుడంత వేగంగా వెనక్కి నడుస్తూ కదలకుండా ఇరవై నాలుగు గంటలు చదువు నేర్చుకున్నాడు హనుమంతుడు.
హుహు.
అంత బలం కలిగినటువంటి వాడు గనకే సూర్యమండలం దగ్గరికి ఎదు ఎగురుకుంటూ వెళ్ళి అది పండు అనుకుని తినడానికి బయలుదేరి వెళ్ళినవాడు.
తినాలని.
అందుకే సూర్యుని మించినటువంటి జ్ఞానం ఇచ్చేవాళ్ళు మరొకళ్ళు లేరు.
హ్మ్.
హనుమని మొట్టమొదటిసారి చూసినప్పుడు హనుమ మాట్లాడినటువంటి మాటలు విని రాముడు ఒక పెద్ద ప్రమాణపత్రం ఇస్తాడు.
హ్మ్.
ఇలాగ మాట్లాడే మాట యొక్క లక్షణాన్ని బట్టి అంత గొప్ప చదువు నేర్చుకున్నాడంటే సూర్యుడి వల్ల.
చాలా చక్కగా తెలియజేశారమ్మా. ధన్యవాదాలు.
నమస్తే అమ్మా.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.